చూడండి, ఎంత పెద్ద ప్రాకారము అది, ఎంత దివ్య మంగళ క్షేత్రము అది. అయితేనండి, ఈ జగన్నాథాలయంలో అనేక విశేషాలున్నాయి. ఈ పురుషోత్తమ క్షేత్రం జగన్నాథుడు పూరీ క్షేత్రంలో ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవరికీ కనిపించదు. అదిగో చూడండి ఆ శాటిలైట్ ఇమేజ్. గోపురం నీడ కనిపించదు. ఉదయం సాయంత్రం ఏ సమయంలోనూ ఈ ఆలయం యొక్క గోపురం నీడ అనే జాడ ఉండదు. ఆలయ నిర్మాణం దేవుని మహిమ. భగవద్భక్తులారా, నీడ అంటే ఒక వస్తువు కాంతి మూలాన్ని నిరోధించినప్పుడు ఏర్పడే చీకటి ఆకారం. అయితే ఈ పూరి జగన్నాథాలయం జగన్నాథుని కృపతో ఏ రీతిన నిర్మించబడిందంటే, సూర్యుడు ఏ దిక్కున ఉన్నా ఆలయ శిఖరం భూమి మీద నీడను ప్రసరించదు. అది కేవలం ఈ పూరి జగన్నాథ క్షేత్రంలో.